హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు వినబోయే కథ పేరు కుందేలుకు దొరికిన ఇంద్రధనుస్సు క్యారెట్. అనగనగా ఒక అందమైన తోటలో బిట్టు అనే ఒక కుందేలు ఉండేది. బిట్టుకి డక్కీ, పప్పి, కిట్టి అనే ఇంకో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఒకరోజు బిట్టు తోటలో ఆడుకుంటూ బొరియలను తవ్వుతూ ఉండగా బిట్టుకి ఒక అందమైన ఇంద్రధనుస్సు రంగులతో మెరిసిపోతూ ఒక క్యారెట్ దొరికింది. అబ్బా, ఈ క్యారెట్ ఎంత బాగుందో కదా, దీనిని నా స్నేహితులతో పంచుకోవాలి అని తన స్నేహితులను పిలిచి ఆ అందమైన క్యారెట్ని చూపించింది. వాళ్ళందరూ ఆ క్యారెట్ని చూసి ఆశ్చర్యపోయారు. బిట్టు క్యారెట్ని పట్టుకుని తన స్నేహితులతో సరదాగా ఆడుకుంటూ, డక్కీ, నీకు కూడా ఈ క్యారెట్తో ఆడుకోవాలని ఉంది కదూ అని అడిగింది. డక్కీ, అవును బిట్టు, ఈ క్యారెట్ని నాకు ఇస్తావా అని అడిగింది. అందుకు సరే అని బిట్టు ఆ అందమైన క్యారెట్ని డక్కీకి ఇచ్చింది. డక్కీ ఆ క్యారెట్ని తీసుకుని క్యారెట్తో కలిసి ఈత కొడుతూ బాగా ఆడుకుంది. స్టోరీ చాలా బాగుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం?
Telugu stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత కిట్టి బిట్టు దగ్గరకు వచ్చి, బిట్టు, క్యారెట్ని నాకు ఇవ్వవా అని అడిగింది. బిట్టు సంతోషంగా ఆ క్యారెట్ని కిట్టీకి ఇచ్చింది. కిట్టి ఆ క్యారెట్ని తీసుకుని తన స్నేహితులందరితో కలిసి ఎంతో సరదాగా దాగుడు మూతలు ఆడింది. దాగుడు మూతల ఆటని తన స్నేహితులందరూ కలిసి ఎంతగానో ఎంజాయ్ చేశారు. క్యారెట్ని తన స్నేహితులతో పంచుకోవడం వల్ల బిట్టు ఆనందం రెట్టింపయ్యింది. పప్పి బిట్టుతో ఇలా అనింది, బిట్టు, ఇప్పుడు ఈ క్యారెట్ని నాకు ఇవ్వవా అని అడిగింది. అందుకు బిట్టు నవ్వుతూ, అవునా, నీకు ఈ క్యారెట్ కావాలా? అయితే నన్ను పట్టుకో చూద్దామని పరుగులు పెట్టింది. పప్పి బిట్టు వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళి బిట్టుని పట్టుకుంది. బిట్టు క్యారెట్ని పప్పీకి ఇచ్చాడు. మిగతా స్నేహితుల మాదిరిగానే పప్పీ కూడా ఆ అందమైన క్యారెట్తో సరదాగా ఆడుకుని క్యారెట్ని మరలా బిట్టుకి తిరిగి ఇచ్చేసింది. బిట్టు తనకు దొరికిన ఆ ఇంద్రధనస్సు క్యారెట్ని తన స్నేహితులందరితో పంచుకుంటూ సాయంత్రం వరకు ఆడుతూనే ఉన్నాడు. ఇంతలో బిట్టు తన స్నేహితులతో ఇలా అన్నాడు, సాయంత్రం అయిపోతుంది కదా, ఇంకా నేను ఇంటికి వెళ్ళాలి అని తన స్నేహితులకు బాయ్ చెప్పి బిట్టు తన ఇంటి వైపు పరుగు తీశాడు. తన స్నేహితులందరూ సంతోషంగా బిట్టుని ఇంటి వద్ద దిగబెట్టారు. బిట్టు ఇంటిలోకి వెళ్తూ తన స్నేహితులకు బాయ్ చెప్పి తన గదిలోకి వెళ్ళి మంచం పైకి ఎక్కి నిద్రపోవడానికి సిద్ధపడ్డాడు. ఉదయం తనకు దొరికిన అందమైన క్యారెట్ని చూస్తూ ఆ క్యారెట్ని తన స్నేహితులతో పంచుకోవడం వలన అందరూ ఎంత సంతోషించారో గుర్తు చేసుకుంటూ హాయిగా నిద్రలోకి జారుకుంది బిట్టు. పంచుకుంటే సంతోషం మరింత ఎక్కువ అవుతుందని మన బిట్టు నిరూపించాడు. ఇక మీదట మీరు కూడా మీ దగ్గర ఉన్న బొమ్మలు, చాక్లెట్లు అన్నీ కూడా మీ అక్కలతోనూ, చెల్లెళ్ళతోనూ, తమ్ముడితో, అన్నయ్యతో, స్నేహితులతో తప్పకుండా షేర్ చేసుకుంటారు కదూ. దీన్ని డాడీ నాకు మాత్రమే కొనిచ్చారు, నేను నీకు ఇవ్వను అని అల్లరి పెట్టరు కదూ.
ఇలాంటి మరిన్ని మంచి స్టోరీస్ కోసం
Subscribe to our Telugu Stories YouTube channel.
Thanks for watching Telugu Stories.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.
Bye.
Bye.